అక్రమ నిర్మాణాలపై హైడ్రా కన్నెర చేసింది. అక్రమార్కుల గుండెల్లో హైడ్రా హడలెత్తిస్తోంది. నగరంలో అమీన్పూర్లో అక్రమంగా నిర్మించిన భవనాన్ని హైడ్రా అధికారులు కూల్చివేశారు. కూల్చివేస్తున్న హైడ్రా అధికారులను అక్కడ కొంతమంది అడ్డుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇటు శేరిలింగంపల్లి సమీపంలోని అమీన్పూర్ సరిహద్దుల్లో పీజీఆర్ రోడ్డు సమీపంలో ఉన్న ప్రభుత్వ భూమిలో అక్రమంగా భారీ భవనం నిర్మించారని స్థానికులు హైడ్రా అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో విచారణ అనంతరం సర్వే నెంబర్లు 307, 308 చూపించి మియాపూర్ సర్వే నెంబర్ 101 భూమిలో ఉన్న ప్రభుత్వ భూమిని ఆక్రమించి భవనం నిర్మించినట్లు నిర్ధారించిన తర్వాత 5 అంతస్తుల భవనాన్ని అధికారులు కొద్దిసేపటి క్రితం కూల్చివేశారు. దీంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొనడంతో భారీగా పోలీసులు మోహరించారు.
Media media Sakshi. Media.
ఇవన్నీ ఉండవండి. ఏమండి, ఉపేందర్ సార్ చెప్పినా ఎవరు చెప్పినా ఉండదు, అది అయిపోయింది.